నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సునీత, బ్లడ్ బ్యాంక్ వైద్యాధికారిని, ఏరియా హాస్పిటల్ రామచంద్రపురం. ఈ రోజు జూన్ 14వ తారీఖు రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఈ రోజు మనకి ఏపీ శాక్స్, అంటే ప్రభుత్వం వారి నుంచి మనకు వచ్చిన ఆదేశాల మేరకు ఈ దాతల దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం జూన్ 10 నుంచి 14వ తారీఖు మధ్యలో అవగాహన సదస్సులు కండక్ట్ చేస్తూ, అలాగే అనేక ర్యాలీలు, అలాగే రక్తదాన విలువలు ఇతరులకు చెప్పే విధంగా కూడా ఈ దాతల దినోత్సవం అనేది ఈ సంవత్సరం జరగడం జరిగింది. అనేక అనేక చోట్ల మనం ర్యాలీలు కండక్ట్ చేసి జనాల్లో అందరికీ కూడా, ప్రజల్లో మనం రక్తం యొక్క అవగాహన, రక్తదానం చేయడం వల్ల వచ్చే అవగాహన ఏంటి, దాని వల్ల వచ్చే లాభాలు ఏంటి అనే అవగాహన కల్పించడం అనేది జరిగిందండి. నిన్నటి దినమున, నిన్నటి రోజు మండపేటలో మనం బ్లడ్ క్యాంప్ అనేది అనేక మంది దాతలు వచ్చి మనం స్వచ్ఛందంగా దానం చేయడం జరిగింది. అలానే ఈ రోజు రామచంద్రపురం పరిధిలో ర్యాలీలు మా డాక్టర్ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో ర్యాలీలు, అలాగే పిల్లలకు స్క్రీనింగ్, హెచ్బి అవి కూడా చేయడం జరుగుతుంది. అలానే రక్తదాతలు కూడా ఈ రోజు స్వచ్ఛందంగా దానం చేయడం కూడా రామచంద్రపురం బ్లడ్ సెంటర్ కి వచ్చారు. అలానే అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా రక్తం దానం చేయాలి. అలా చేసి అనేక మందికి మనం పేద ప్రజలకు రక్తం ఆపరేషన్ సమయంలో కానీ యాక్సిడెంట్ సమయంలో అనేక మందికి ఉచితంగా మనం రక్తదానం చేయాలని, ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి ప్రాణదాతలు అవ్వాలని సెలవు తీసుకుంటాం. అది.